హాయ్ అండి, welcome to Ammu collection. మన కలెక్షన్లో ఈరోజు అయితే లైవ్ అయితే పెట్టానండి యూట్యూబ్లో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ షార్ట్ వీడియో అయితే తీస్తున్నాను. పట్టు సారీస్ పైన ఆఫర్ అయితే పెట్టానండి. ఈ పట్టు సారీ తీసుకున్న వాళ్ళకు ఈ సారీ అయితే ఫ్రీ అండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఈ సారీ తీసుకున్న ఈ సారీ అయితే ఫ్రీ అండి. లెనిన్ కాటన్ సారీ అండి ఇది. ఇది బయట మనకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో అయితే ఉంటుంది. ఓకేనా? నేను ఆఫర్లో అయితే పెట్టాను. ఇది మంచి యాష్ కలర్ అండి పట్టు సారీ. దీనికైతే ఎల్లో కలర్ సారీ అయితే ఆఫర్లో అయితే ఇస్తున్నాను, ఫ్రీగా అయితే ఇస్తున్నానండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మనకి ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి ఈ పట్టు సారీ. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. ఓకేనా? ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thousand rupees free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తానండి. ఓకేనా? మాకు లెనిన్ కాటన్ సారీస్ వద్దు, ఒకసారి కావ కావాలనుకుంటే ఇదైతే నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ సారీస్ అయితే థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. బాయ్ మరి.